గడిచిన 3 రోజులుగా మహానాడు అని, అంటే ప్రతి సంవత్సరం కూడా వాళ్ళు చేస్తారో లేదో తెలియదు కానీ అధికారం వచ్చింది మొదటి సంవత్సరం 3 రోజుల పాటు ఈ చేసిన ఈ మహానాడు ఎన్టీఆర్ ఆత్మ సంతోషిస్తుందో లేదో వాళ్ళ మనస్సాక్షిని అడగమని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలను కూడా ఒక్కసారి గుర్తుకు చేసుకోమని కోరుతా ఉన్నా. అంటే ఎన్టీ రామారావు గారికి చనిపోయే టైంలో ఎంత మనస్ క్షోభకి గురయ్యారో, ఆయన ఎంత నరకయాతన అనుభవించారో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. మరొక్కసారి గుర్తుకు చేస్తా ఉన్నా, ఆయన మాట్లాడిన మాటలు ఇంకా ఎవరు కూడా మర్చిపోలే. అసలు ఏ వీడియోలు పెట్టడం ఏంటండి, ఏ వీడియోలో వాళ్ళకి వాళ్ళు భజన కొట్టించుకోవడం ఏంటండి? ఆయన ఏదో స్వర్గం నుంచి ఆశీర్వదిస్తున్నాడు చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు గారి గురించి ఆయన ఏం మాట్లాడాడు? సాక్షాత్తు ఔరంగజేబుతో పోల్చాడు. ఔరంగజేబుతో ఆయన పోల్చి రావణాసురుడితో పోల్చాడు. ఇది చరిత్ర, ఇది ఆయన నోటితో ఆయన మాట్లాడిన మాటలు. మరి ఒక ఏ వీడియో చేసి మరి ప్రజల్ని అమాయకులు అనుకుంటున్నారో లేకపోతే అందరికీ చెవులో పువ్వులు పెడుతున్నారో అర్థం కావట్లా. మరి లోకేష్ ని ఆయన రాజకీయ వారసుడిగా ఏ వీడియో ద్వారా మరి ప్రకటించడం అంటే అందరు నవ్వుకుంటున్నారు. అక్కడ నందమూరి కుటుంబానికి సంబంధించి ఒకటి కూడా కనబడలా, బాలకృష్ణ కనబడలా, లేకపోతే జూనియర్ ఎన్టీఆర్ కనబడలా, ఎవరు కనబడలా. కాకపోతే భజన, నన్ను అంటారు కదా ఏదో సినిమాలో చెప్తారు భజన భజన. 3 రోజుల పాటు అక్కడ జరిగింది ఏంటంటే పూర్తి స్థాయిగా మనకు కనబడేది ఆత్మస్థుతి, పరనింద. ఇంకా అంత తప్పితే ఇంకా అక్కడ ఏమి కూడా కనబడలా. ఇవాళ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించి మనం కోరుతా ఉన్నా, ఇవాళ ఒక్క పథకానికి దిక్కుముక్కు లేదు, సంవత్సర కాలం అయింది. మళ్ళీ అక్కడ చెప్తా ఉన్నారు ఇంకో 30 సంవత్సరాల పాటు మనమే అని చెప్తా ఉన్నారు. మీరు ముందర ఒక సంవత్సరంలో మీరు చేసింది ఒకసారి రోడ్ల పైకి వచ్చి ప్రజలు ఇంటింటికి కూడా వెళ్ళండి. మరి నేను చెప్తా ఉన్నా, దుమ్మెత్తి పోస్తారు ఇవాళ ప్రజలు. మీరు ఇంటింటికి కనుక వెళ్తే ఒక్క పథకం ఇలా. ఇవాళ మహిళా గ్రూపులు వాళ్ళని ఏ రకంగా బెదిరించారండి? ఇవాళ సోషల్ మీడియా వేదికగా మన అందరం కూడా విన్నాం, ఏ రకంగా ఒకవేళ మీరు గనక రాకపోతే మీకు వచ్చే పథకాలన్నీ కట్ చేస్తాం. అసలు ముందర పథకాలు ఇచ్చింది ఏమున్నాయి కట్ చేయడానికి? బెదిరింపులు. మరి ఆ మహానాడుకి జనాలు తరలింపు కార్యక్రమము ఏ రకంగా మహిళల్ని ఏ రకంగా గురి చేశారనేది కనబడతా ఉంది. ఇది కాకుండా ఇవాళ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కోనసీమకి మరి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు రావడం జరిగింది. అంబేద్కర్ కోనసీమ జిల్లాకి వచ్చినప్పుడు 4,000 రూపాయలు పెన్షన్ ఇవ్వడం గురించి లక్షల లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఆయన ప్రతి నెల ఒక డ్రామా కొడతా ఉన్నాడు. మళ్ళీ ఆ డ్రామాలో కూడా చూస్తే ఆయన మైక్ పెట్టుకోవడం, ఇలా మైకులు పెట్టుకున్నట్టు, ఆ పక్కనున్న మహిళలో లేకపోతే వృద్ధులో వాళ్ళకి మైకులు పెట్టడం. అసలు ఏంది ఇది? మీతో పాటు మీ డిప్యూటీ సీఎం గారు ఉన్నారు, ఆయన సినిమా యాక్టర్. ఆయన అడిగితే ఎలా తీయాలి, తెలియకోకుండా ఎలా తీయాలి అనేది చెప్తాడు. అంతేగాని ఏంటి డ్రామా ఏంటి? అదే ఒక భక్త డ్రామా కింద కనబడతా ఉంది. వాళ్ళు ప్రజలు నవ్వుకుంటున్నారా లేదా అనేది కూడా కనబట్ల. ఇవాళ ఆయన తీవ్రాతి తీవ్రమైన అభియోగాలు, రెక్కాడితే డొక్కాడని ఎవరైతే ఎండియు ఆపరేటర్స్ ఉన్నారో వాళ్ళు కటిక పేదవాళ్ళు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు, వాళ్ళు అణగారిన వర్గాలు. ఆ ప్రజలకి జగన్మోహన్ రెడ్డి గారు చేయూతనిస్తూ ఇంటింటికి కూడా రేషన్ని డోర్ డెలివరీ చేసే విధంగా మరి వాళ్ళకి అవకాశం కల్పిస్తే వాళ్ళ మీద అసలు ఎంత తీవ్రమైన అభాండాలు వేశారని అంటే వాళ్ళు ఏదో టెర్రరిస్టులాగా వేల కోట్ల రూపాయలు దోచేస్తున్నారంట. వాళ్ళకి అసలు వాళ్ళు మామూలుగా రెక్కాడితే కూడా డొక్కాడదు. అలాంటి వాళ్ళు వేల కోట్లు దోచేసి మంత్రులకు, ప్రజాప్రతినిధులకు, అధికారులకు, ఆఖరికి ఆయన దగ్గరికి వెళ్ళిపోయారంట లంచాలు ఇవ్వడానికి. అంటే ఈ ఎండియు ఆపరేటర్ వ్యవస్థను తీయొద్దు అని లంచాలు ఇవ్వడానికి సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళారు అని ఇవాళ చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన మాటలు ఒక్కసారి మనం చూద్దాం. అదేవిధంగా కాకినాడ పోర్టుకి వెళ్ళిపోతున్నాయంట. ఏంటి వేల కోట్ల రూపాయల బియ్యం కాకినాడ పోర్ట్. మీరు సంవత్సరం అయింది స్వామి, సంవత్సరం అయ్యి మీరు అధికారంలోకి వచ్చి సంవత్సరం అయింది. ఒకవేళ నిజంగానే కనుక అక్రమాలు జరిగితే సంవత్సరం కాలం మీరు ఏం చేస్తా ఉన్నారు? గాడిదలు కాస్తున్నారని అడుగుతున్నా. ఏం చేస్తా ఉన్నారు? ఒకవేళ అక్రమాలు జరిగితే ఎందుకు పట్టుకోవట్లేదు? ఎందుకు ఈ రకమైన డ్రామాలు ఆడుతా ఉన్నారు? మీరు ఒకవేళ వ్యవస్థ తీస్తే మీరు పాలసీ మ్యాటర్గా వ్యవస్థ తీశారు, నిర్ణయం తీసుకున్నారు. అంతేగాని ప్రజల్ని మభ్యపెట్టద్దు. ప్రజలు అమాయకులు కాదు. వాళ్ళు ఎవరండి వాళ్ళు పాపం? వాళ్ళు ఇప్పుడు వేల కోట్ల రూపాయలు లంచాలు ఇచ్చే రకాలైతే వాళ్ళు కనీసం ఒక కారులో పెద్ద పెద్ద బంగ్లాలు మెయింటైన్ చేయాలి కదా. వాళ్ళు ఎవరండి వాళ్ళు? అణగారిన వర్గాల మీద ఈయన అగ్రవర్ణుడు ఏ రకంగా వాళ్ళపైన అబండాలు వేస్తా ఉన్నారు. ఒక్కసారి ఇప్పుడు దాకా మరి ఏం డీబీటీ వేసాం ఈ సంవత్సర కాలంలో అని అడుగుతున్నా. డీబీటీ కిందన మనం ఏం పథకం వేసామని అడుగుతున్నా. ఇవాళ సూటిగా ప్రశ్నిస్తున్నా. సంవత్సరం అయింది మీరు వచ్చి, మీరు ఒకవేళ రైస్ వద్దంటే డీబీటీ వేస్తాను అంటున్నాడు. అసలు డీబీటీ ఏం వేశారు నాయనా అని అడుగుతానా? ఇవాళ రైతులకి రైతు భరోసా, తల్లికి వందనం, మరి ఇవాళ ఫీజు రియంబర్స్మెంట్, ఇవాళ ఇన్ని పథకాలు ఉన్నాయే, ప్రతి మహిళకి 1500 ఇస్తా ఉన్నారు. మరి ఇవన్నీ డీబీటీలే, ఒకటైనా వేసారా అని అడుగుతా ఉన్నా. ఇప్పుడు ఆయన అబద్ధాలు, నోరిప్పితే అబద్ధాలు ఆంచి. ఇప్పుడు మీరు తీసుకొచ్చే విధానము ఏదైతే ఉందో రేషన్ డీలర్ల విధానము, ఎండియు ఆపరేటర్లు రేషన్ డీలర్లు ఒకరిపైన ఒకళ్ళు చెక్. ఒకవేళ రేషన్ డీలర్లు ఎక్కడైనా అక్రమాలకు పాల్పడితే ఈ ఎండియు ఆపరేటర్లు పైన చెక్ ఉంటారు. ఏ నువ్వు ఎందుకు తింటున్నావు, ఇగో ఈ బియ్యం ఏమైంది, లేకపోతే ఈ చక్కెర ఏమైంది, లేకపోతే ఈ పప్పులు ఏమైంది అని వీళ్ళు అడుగుతారు. ఒకవేళ ఎండియు ఆపరేటర్లు కనుక వాళ్ళకి ఇవ్వకపోతే ఈ రేషన్ డీలర్లు అడుగుతారు. ఒకరిపైన ఒకళ్ళకి చెక్ ఉండే కార్యక్రమం ఉంది. మరి మీరు తీసుకుని వచ్చి ఎవరైతే సుమారుగా 30,000 దగ్గర దగ్గరగా రేషన్ డీలర్లు ఉన్నాయో రాష్ట్ర వ్యాప్తంగా, గతంలో మా ప్రభుత్వం వచ్చినప్పుడు వాళ్ళని తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలే ఉన్నారు చాలా మంది. వాళ్ళు ఎవరిని కూడా ఏ తప్పులు లేకుండా ఎవరిని తొలగించలేదే. మరి మీరు చేసే విధానం ఏంటని అడుగుతా ఉన్నా. ఇవాళ సాక్షాత్తు తెలుగుదేశం కార్యకర్తలు మీ గవర్నమెంట్ వచ్చిన వెంటనే మా తాలూకా కొంతమంది నాయకురాళ్ళ పేర్ల మీద ఉన్న ఇమీడియట్ గా తొలగించారు. ఎవరైతే వైఎస్ఆర్సీపీ సానుభూతి పరులు ఉన్నారో రేషన్ డీలర్ల కింద వాళ్ళని ఇమీడియట్ గా తొలగించారు చాలా మందిని. కానీ గతంలో మేము ఎప్పుడు చేయలేదే. మీరు రేషన్ డీలర్లను తీసుకుని వచ్చి వాళ్ళని దళారీ వ్యవస్థని ప్రోత్సహించే విధంగా మీరు చేస్తా ఉన్నారనేది ఇది ముమ్మాటికి నగ్న సత్యమని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. నేను ఒకటే చెప్తున్నా, మీరు అంటా ఉన్నారు కాకినాడ పోర్టుకి వేల కోట్ల రూపాయలు బియ్యం వెళ్ళిపోతా ఉందని. సంవత్సర కాలం ఏం చేస్తున్నారు అని అడుగుతున్నా. ఒకవేళ బియ్యమే గనక ఈ ఎండియు ఆపరేటర్లు వాళ్ళు తీసుకెళ్తే ఎలా తీసుకెళ్తారండి? ఒక ఆటోలో తీసుకెళ్తారా? అంటే సీజ్ the ship type లో షిప్ లోకి వీళ్ళు ఆటోలు తీసుకుని వెళ్ళి షిప్ లో పెడతారా? ఎలా తీసుకెళ్తారు? వేల కోట్ల రూపాయల మాఫియా ఎలా తయారవుతుంది? ఒకవేళ నిజంగా మాఫియా జరిగితే మీరేం చేస్తా ఉన్నారు? సంవత్సర కాలంలో ఇంత పెద్ద మాఫియా జరిగిందని మీరు చెప్తా ఉన్నారు కదా, ఎవరిని పట్టుకున్నారు? ఎవరు ఎన్ని వందల కోట్ల రూపాయలు బియ్యాన్ని అక్రమార్కులుగా ఈ ఎండియు ఆపరేటర్లు చేశారు? పోనీ ఒక ఎండియు ఆపరేటర్ అయినా కనీసం 1 కోటి రూపాయలైనా సంపాదించాలి కదా.
ఇప్పుడు మీరు చెప్పే వేల కోట్ల రూపాయలు మీకే లంచాలు ఇచ్చేదానికి ఈ ఎండియు ఆపరేటర్లు తయారయ్యారని మీరు చెప్తా ఉన్నారు. ఒకవేళ వాళ్లే కనుక అయితే కనీసం ఒక ఎండియు ఆపరేటర్ అయినా కనీసం 1 కోటి రూపాయలు సంపాదించాలి కదా. ఎవరు సంపాదించారని అడుగుతున్నా, ఏ రకంగా సంపాదిస్తారని అడుగుతున్నా, ఒకవేళ సంపాదిస్తే మీరేం చేస్తా ఉన్నారని అడుగుతున్నా. సంవత్సర కాలం అయింది, మీరు ఎవరిపైన ఎన్నెన్ని కేసులు కట్టారు, ఎవరు ఎన్నెన్ని కోట్ల రూపాయలు అక్రమ బియ్యము తరలించారు, ఇవన్నీ కూడా బయట పెట్టండి. మీరు ఏదో ఏదో సుత్తి కొడతామంటే ఎవరు నమ్మరు. మీరు ఆధారాలతో బయట పెట్టండి. ఇగో పలానా, ఇగో ఈ ఎండియు ఆపరేటరు, ఇగో పలానా ఈ ఆటో నంబర్ అతను, ఇగో ఇన్ని వందల కోట్ల రూపాయలు కాకినాడ పోర్టుకి తరలించాడు, బయట పెట్టండి. అంతే తప్పితే ఏదో తీసుకుని వచ్చి కొవ్వెక్కిపోయారు. అసలు ఏం మాటలు మాట్లాడుతున్నారండి? అసలు మీ స్థాయికి మాట్లాడాల్సిన మాటలేనా అని అడుగుతున్నా. అణగారిన వర్గాల పైన ఏంటి ఈ జాతి దురహంకారం అని అడుగుతా ఉన్నా.